ఇదిగోండి, ఇది మా ఇంట్లో ఉన్న తమలపాకు చెట్టు. చిన్న మొక్క ఇప్పుడే పెరుగుతుంది. ఈ మధ్య అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద మొక్క ఉందన్నమాట, పెద్ద తీగ ఉంది. మా అత్తమ్మ పెట్టించారు చిన్నదాన్ని, బట్ మంచిగానే ఇవి రెండు ఆకులు ఇక్కడికి వచ్చిన తర్వాతే వచ్చాయి, బాగానే పెరుగుతుంది. ఇది జస్ట్ సపోర్ట్ కోసం పెట్టినా నేను, ఈ కర్ర కూడా సపోర్ట్ కోసం అన్నమాట. మనకు సోషల్ మీడియాలో తమలపాకు చెట్టు ఉండొచ్చు, ఉండకూడదు ఇట్లాంటివన్నీ చెప్తున్నారు, కానీ నాకైతే బాగా అనిపించింది. సరే, మనకి ఎప్పుడైనా పూజలలో అక్కడ ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది కదా, మనకి పాతకాలంలో వాళ్ళైతే రోజు దీన్ని ఇట్లా తాంబూలంలాగా తినేవాళ్ళు కదా, ఒంటికి చాలా మంచిది తిన్నా కూడా ఈ ఆకుని. అలాగే పూజల్లో కూడా యూజ్ చేస్తాం కదా. సరే, నాకు ఎట్లాగూ చెట్లు అంటే ఉన్న ఇంట్రెస్ట్తోని ఈ మొక్కను ఇట్లా తీగలాగా పాకితే బాగుంటుందని చెప్పి తెచ్చిపెట్టుకున్నాను. ఇప్పటికైతే చిన్న మొక్కే, జాగ్రత్తగా పెంచాలి ఇంకా.